భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండల కేంద్రంలోని సారపాక ఐటీసీ కళాభారతి నందు ఐటీసీ బంధన్ సంస్థ ఆధ్వర్యంలో ఒంటరి మహిళలకు వ్యాపార పరంగా చేయూతనిచ్చి వారికి ఆర్థికంగా సమాజంలో మంచి గుర్తింపు తేవడం, అందుకుగాను బూర్గంపహాడ్, భద్రాచలం, దుమ్ముగూడెం, అశ్వాపురం మండలాల్లో గల అర్హులైన నిరుపేద ఒంటరి మహిళలకు చేయూతను అందించేందుకు గాను నేడు ఐటీసీ కళావేదిక నందు గ్రాడ్యుయేషన్ సెరమనీ మీటింగ్ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేశారు. ఈ సందర్భంగా లబ్ధిదారులతో మాట్లాడి వారి నుంచి వివరాలు తెలుసుకున్నారు. ఐటీసీ సహకారం అందించారని పలువురు మహిళలు ఎమ్మెల్యేలకు, పీఓకి తెలియజేశారు. గ్రామాల్లో అభివృద్ధి పనులు, పేదలకు ఆర్థిక సహకారం, విద్యార్థులకు ఆర్థిక సహకారం అందిస్తామని తమ దృష్టికి తీసుకురావాలని ఐటీసీ హెచ్ఆర్జీఎం శ్యామ్ కిరణ్ పిలుపునిచ్చారు. సిఎస్ఆర్ నిధులతో గ్రామాల అభివృద్ధికి ఐటీసీ దోహదపడుతుందన్నారు.
అంతకుముందు పెట్టుకోలేదు ఇది.
పెట్టుకోలేదు.
ఎట్లా నడుస్తుంది? లాభం ఎంత వస్తుంది రోజుకి?
రోజుకి ఒక రెండు వేలు అట్లా అమ్ముతున్నాను.
రోజుకి. Very good. ఎట్లా సొంత ఇల్లేనా మీది?
సొంత ముగ్గురు ముగ్గురు ఆడవాళ్ళు.
ఎంతమంది బిడ్డలు, కూతురు? ఏం చేస్తున్నారు ముగ్గురికి?
పెళ్ళిళ్ళు చేశాను.
Very good.
మా ఆయన గారు కూడా మా ఆయన గారు ఈ మధ్య చనిపోయారు.
అమ్మా,
ఎక్కడి నుంచి కొంటున్నారు పళ్ళు?
పళ్ళు సార్ తీసుకొస్తామండి.
ఆ,
ఇది సార్ తాళం నుంచి వస్తుంది.
ఆ. మీరు అంటే వీధుల్లో తిరిగి అమ్ముతారా, ఎక్కడైనా పెట్టుకొని అమ్ము
వాళ్ళే తీసుకొచ్చారు. లేదు, అక్కడ ప్రాజెక్ట్ గేట్ ఎదురు పెట్టుకుంటాను. గాంధీనగర్ సెంటర్.
గాంధీనగర్ సంత.
ఇది మనం ప్రాజెక్టు ఎదురు పెట్టుకోండి, గేట్ ఎదురు.
సంత కూడా అక్కడే.
సొంతంగా ముందుకు
ఆ రోజు అక్కడ తీసుకెళ్తావా?
వెళ్ళనండి.
అది భాస్కర్ నగర్ వస్తుంది.
ఆపరేషన్ అయిన కాడ నుంచి బండి బట్టల
ఏ ఆపరేషన్ అయింది?
పర్వాలేదు.
మీకు రోజు ఎంత ఖర్చు వస్తుంది, ఎంత ఆదాయం వస్తుంది, అవన్నీ రాసుకొని పెట్టుకుంటున్నారా? లాభాలు వస్తుందా, నష్టం వస్తుందా, పెట్టుబడి ఎంత పెడుతున్నావు అదంతా. అదే అవన్నీ వాళ్ళు వాడుతున్నారా లేదా?
పర్వాలేదండి.
బాగానే నడుస్తుంది.
సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మా, ఎవరు?
ఇరవై తణుకు నాగమణి సార్. తణుకు నాగమణి.
కలిపినారు.
వాయిస్ రావద్దు.
ఇవన్నీ ఎక్కడ తీసుకొస్తున్నారు మీరు?
ఐటీసీ ఐటీసీ వాళ్ళు మాకు భద్రాచలంలో
ఆ, ఇవన్నీ ఎక్కడ తీసుకొస్తున్నారు? అంటే మీరు ఏమన్నా షోరూమ్, మన హోల్సేల్లో తీసుకొస్తారు?
భద్రాచలంలో బస్ స్టాండ్లో షోరూంలో.
షోరూంలో
మాలాంటి ఒంటరి మహిళల కోసం ఐటీసీ వాళ్ళని ఇట్లా వచ్చి ఒంటరి మహిళల కోసం సహాయం చేస్తున్నారంటే వచ్చాను సార్. నేను కూడా అందులో పేరు రాసుకోవటం జరిగింది. అందులో నన్ను సెలెక్ట్ చేశారు. మా ఇంటికి వచ్చి చూశారు. నా పరిస్థితి అవన్నీ చెప్పాను. చూసి రాసుకొని నన్ను మూడు రోజులు ట్రైనింగ్ పిలిచారు. నేను ట్రైనింగ్ ఇచ్చాను. బండి ఒక ఆరు వేల నాలుగు వందలు బండి ఇచ్చారు. మెటీరియల్ ఒక ఫస్ట్ ఎనిమిది వేల నాలుగు వందల ఎనభై ఆరు రూపాయలు ఇచ్చారు. నెక్స్ట్ ఒక ఎనభై ఆరు రూపాయలు ఇంకా ఈ బట్టలు ఇచ్చారు. అవి అమ్ముకుంటూ రొటేషన్ చేసుకున్నాను.
బాగా.
మళ్ళీ సెకండ్ కొంచెం మిషన్ నేర్చుకున్నా. ఈ బట్టల మీదే ఫస్ట్ అవగాహన లేదు కదా అంత అవుతుంది సార్. ఎందుకంటే
అంటే ఇది బండి ఎక్కడ పెడతారు మీరు?
ఇంటి ముందు ఉంటాయి సార్.
ఇది హోల్సేల్లో తెస్తావు కదమ్మా?
హోల్సేల్లో తెస్తా సార్.
ఇప్పుడు ఇంటింటికి తిరుగుతావా లేకపోతే షాప్లో పెట్టుకుంటావా?
ఫస్ట్లో కొంచెం బయటకు వెళ్ళేదాన్ని. ఇప్పుడు ఇప్పుడు కొంచెం మిషన్ కుడతా సార్. ఇప్పుడు సెకండ్ హ్యాండ్ మిషన్ కుడతాగా. ఇప్పుడు పాలీలు లైనింగ్లకు వస్తారు, ఇప్పుడు నా దగ్గరకు వస్తారు. ఇటు మిషన్ కుడతా, ఇటు చూస్తూ ఉంటా, చూసి కొనుక్కుంటా ఉంటా.
వాళ్ళతో పాటు ఇది.
మౌత్ టాక్ స్ప్రెడ్ అయ్యి ఇక్కడ వచ్చి కొనేస్తారు.
ఇవి అవి ఇవి రొటేషన్ అటు ఇటు రొటేషన్ చేసుకుంటా ఉంటా, వస్తూ ఉంటారు. నాకు ఇద్దరు అమ్మాయిలు సార్, చిన్న అమ్మాయిలు. మా భర్త గారు చనిపోయి ఒక అమ్మాయి, డిగ్రీ ఫస్ట్ ఇయర్, ఇద్దరు అమ్మాయిలు సార్. హ్యాపీ అనిపించింది ఐటీసీ వాళ్ళు ఇలా సాయం చేసింది. ఇంకా నాలాంటి వాళ్ళు చాలా మంది ఉంటారు, అలాంటి వాళ్ళు కూడా సాయం చేయాలని కోరుకుంటున్నాను.
In Telangana, the I T C M S K.
చాలా సోషల్ ప్రాజెక్ట్స్లో నాకు చాలా ఇష్టమైనది, చాలా సోషల్లీ అయితే నిజంగా బిలో పవర్టీ లైన్ ఫ్యామిలీస్ ఉన్నారు, సింగిల్ ఉమెన్ ఉన్నారు, విడో ఉమెన్ కానీ సింగిల్ ఉమెన్ కానీ ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ ఉండి ఆర్థికంగా కష్టాల్లో ఉన్నారు, ఐడెంటిఫై చేసి ఎవరికైతే నిజంగా అవసరం ఉందో వాళ్ళకి కంపెనీ తరపు నుంచి, ఐటీసీ తరపు నుంచి, ఎంఎస్కే తరపు నుంచి, బంధన్ టీం తరపు నుంచి ఫైనాన్షియల్ సపోర్ట్తో పాటు మీరు మీ బిజినెస్ నడుపుకోగలిగే స్కిల్స్ మీకు ట్రైనింగ్ ఇచ్చి మిమ్మల్ని హ్యాండ్ హోల్డ్ చేసి రెండు సంవత్సరాల పాటు మీ అందరికీ ట్రైనింగ్ ఇచ్చి ఇలా టూ ఇయర్స్ తర్వాత మీరు నడుపుకోగలరు మీ బిజినెస్ ఇండిపెండెంట్గా నమ్మకం వచ్చిన తర్వాత ఇలా గ్రాడ్యుయేషన్ సెరమనీ చేసుకోవడం చాలా గొప్ప విశేషం.
నేను ఎట్లా ఎగ్జిక్యూట్ అయ్యిందో, ఎందుకంటే రెండు సంవత్సరాలు టైం తీసుకొని చేశాము. వాళ్ళకు మేము నిజంగానే ఎవరికైతే అవసరం ఉందో వాళ్ళకు మాత్రమే ఇచ్చాము అని చెప్పినప్పుడు అది ఎట్లా చేసి ఉంటారు, వాళ్ళు నిజంగా ఎంత బెనిఫిట్ పొంది ఉంటారు, వాళ్ళ జీవనంలో నిజంగా ఏదైనా మార్పులు వచ్చి ఉంటాయన్న అని చూడాలని వచ్చాము. ఎందుకంటే మనం కూడా ఎన్నో ప్రోగ్రామ్స్ చేస్తూ ఉంటాము, అల్టిమేట్ గా మనకు కావాల్సింది ఇట్లాంటిది. సో బయట డిస్ప్లే చేసిన నలుగురు ఐదుగురు ఉమెన్ తో మాట్లాడినప్పుడు చాలా సాటిస్ఫాక్షన్ వచ్చింది. అంటే వాళ్ళ కళ్ళలో ఒక ఆనందం కనిపిస్తుంది. So very good program by I T C. Basic అంటే మనము వాళ్ళకు ఐటీసీ ఒక పెద్ద కంపెనీ, వాళ్ళకు కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ సిఎస్ఆర్ నిధులు కేటాయించాల్సి వస్తుంది. సో చాలా రకాల కంపెనీలు గ్రామాలకు సంబంధించిన రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, తాగునీటి వసతికి సంబంధించినవి కానీ వీటిపైన ఎక్కువ ఫోకస్ ఉంటుంది. బట్ ఎక్కువ సాటిస్ఫాక్షన్ ఇచ్చేది, ఎక్కువ అవసరం ఉన్నది కూడా విద్య, వైద్యము మరియు జీవనోపాధి.
బంధన్ టీం వాళ్ళు నా దగ్గరకు వచ్చారు. మన ఒకరోజు సపోర్ట్ చేస్తాం పన్నెండు వేల రూపాయలు అంటే రెండు సార్లు వచ్చాను. రెండు సార్లు కూడా వాళ్ళని కొద్దిగా లైట్ తీసుకున్నట్టు అనిపించింది నాకు. ఎలా ఐసోలేట్ చేస్తారు వాళ్ళని, స్క్రీనింగ్ ఎలా చేస్తారు, రియాలిటీ ఎంత ఉంటుందో తెలుసా అంటే మేము అన్నీ స్క్రీన్ చేస్తాం సార్, ఎక్కడ పొరపాటు చేయం. వాళ్ళని ఐడె ఐడెంటిఫై చేస్తాం. పూరెస్ట్ పూర్ వండర్ మైల్ని అదేవిధంగా విడోస్ని మేము గుర్తించడంలో గుర్తిస్తాం. గ్రామాలకి వెళ్తాం, గ్రామాల్లో కూడా ఒక కమిటీ పెడతాం. ఆ కమిటీలో కూడా తీర్మానం చేసి వాళ్ళని స్క్రీనింగ్ చేస్తాం సార్ అని సంతోషం అనిపించింది. పూర్ పూర్ ప్రోగ్రామ్ అనే దాన్ని నిజంగా ఉందా అని నాకు అనిపించింది. నిజంగా ఇలాంటి ప్రోగ్రామ్ అనేది అద్భుతం. ఈరోజు ఒక మహిళకి ఆ జీవితంలో మనం చాలా వరకు ఫ్యామిలీ హెడ్ చనిపోతే కానీ ఇది ఏదైనా అవుతే వాళ్ళ భవిష్యత్తు అనేది చాలా అధ్వానంగా రోడ్డు మీద ఉంటుంది ఈరోజు. అలాంటిది ఈరోజు అవి మన ఐటీసీ బంగారంగా భవిష్యత్తు కార్యక్రమంలో భాగంగా సిఎస్ఆర్ ఫండ్ దాకా సోషల్ రెస్పాన్సిబిలిటీ అనే దాని కార్యక్రమం ద్వారా వీటిని యూటిలైజేషన్ చేసి వాళ్ళకి టూ ఇయర్స్ ట్రైనింగ్ ఇచ్చి ఆ ట్రైనింగ్లో వాళ్ళకి దేంట్లో ప్రాధాన్యత ఉందో స్కిల్ డెవలప్మెంట్ వాళ్ళకి దేంట్లో ప్రాధాన్యత ఆ విధంగా టైలరింగ్ అయితే టైలరింగ్, అలానే ఇప్పుడు ఒక ఇస్త్రీ షాప్ చూసాం, అలానే ఒక ఫ్రూట్స్ బండి చూసాం, ఒక బట్టల షాప్ చూసాం. దాని ద్వారా కూడా మనం ఇచ్చినంత మనం ఇప్పుడు పన్నెండు వేల రూపాయలు ఇచ్చి ఇస్తే మన దాని పరిస్థితి ఏందని కూడా అడిగాం. మనం మేమే మళ్ళీ మంత్లీ త్రీ మంత్స్కి ఒకసారి వెళ్ళి మానిటరింగ్ చేస్తాం సార్, వాళ్ళ ఇన్కమ్ జనరేట్ ఉంది. రేపు మనకు ఈరోజు మనం వెయ్యి రూపాయలు పెడుతున్నాం అంటే రేపు పన్నెండు వందల రూపాయలు రావాలంటే ఎలా కూడా మేము ఐడియా ఇస్తాం. ఈ పన్నెండు వందల రూపాయల్లో రుణం చెప్పారు, చాలా సంతోషం అనిపించింది. ఈరోజు నేను బంగారు భవిష్యత్తు కార్యక్రమాల్లో నిజంగా మహిళలందరూ నా భద్రాచలం చేత మీద ఉన్నారు, మా చేతులు.